స్క్రిప్ట్స్ ఎలా యాడ్ చేయాలి మరియు ఎలా రిమూవ్ చేయాలి. స్క్రిప్ట్ అంటే ఏదైనా స్టాక్, షేర్ ఆర్ కమోడిటీస్ అని అర్థం. Tradekaro యాప్లో మీరు ఫారెక్స్, కమోడిటీస్, ఇండైసెస్, స్టాక్స్ మరియు క్రిప్టోస్లో ట్రేడ్ చేయడానికి అవైలబిలిటీ ఉంటుంది. అది కూడా ఒక ప్లాట్ఫామ్ని యూస్ చేసే. ముందుగా Tradekaro యాప్కి టాప్ కార్నర్లో ఉన్న ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ బటన్ మీద క్లిక్ చేయగానే మీకు అన్ని మార్కెట్స్ కి లిస్ట్ కనిపిస్తుంది. మీరు ఇండియన్ మార్కెట్స్ అంటే ఎన్ఎస్సి ఫ్యూచర్స్ ఆప్షన్స్ లేదంటే ఎంసీఎక్స్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ లో స్క్రిప్ట్ యాడ్ చేయాలి అని అంటే ఇండియన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు ఇంటర్నేషనల్ మార్కెట్స్ అంటే క్రిప్టోస్ లో, ఫారెక్స్ లో, యుఎస్ స్టాక్స్, కామెక్స్ లో ట్రేడ్ చేయాలి అంటే ఇంటర్నేషనల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం అన్ని మార్కెట్స్ కి స్క్రిప్ట్స్ అనేవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటున్నాం. మీరు ఒక స్క్రిప్ట్ యాడ్ చేసినప్పుడు Tradekaro యాప్ మీకు కన్ఫర్మేషన్ కోసం ఒక నోటిఫికేషన్ ఇస్తుంది. అన్ని స్క్రిప్ట్స్ యాడ్ చేశాక మీరు అప్లికేషన్ మెయిన్ స్క్రీన్ కి వచ్చేసాక మీరు యాడ్ చేసిన అన్ని స్క్రిప్ట్స్ కిందకి స్క్రోల్ చేస్తే మీకు లాస్ట్ లో కనిపిస్తాయి. సపోజ్ మీరు వాచ్ లిస్ట్ లో స్క్రిప్ట్స్ ని రిమూవ్ చేయాలి లేదా అడ్జస్ట్ చేయాలి అని అంటే డాష్ బోర్డ్ లో కార్నర్ లో ఉన్న పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అక్కడ ఉన్న రైట్ టిక్ ని రిమూవ్ చేయండి. అప్పుడు స్క్రిప్ట్ రిమూవ్ అవుతుంది. త్రీ లైన్ ఐకాన్ ని డ్రాగ్ చేసి మీకు కావలసిన ఆర్డర్లో స్క్రిప్ట్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఇంటర్ఫేస్ సేవ్ చేయడానికి టాప్ రైట్ టిక్ మీద క్లిక్ చేయండి.